ఏమన్నా ఎర్రదే, ఏమన్నా ఎర్రదే.
ఉండాలి తీ, కిందగానే ఉండవు నెరలు. కొంచెం ఎర్రమన్నాయి ఇటుదే. చేతిలో కొంచెం ఎర్రమన్నాయి. ఏ ఎర్రమన్నాయి, ఏం కాదు.
చెట్లు ఇప్పుడు మొన్న తెచ్చారు కదా, ఇప్పుడు నాయనలో. అట్లా తీసుకో. ఎట్లో అట్లా మా పాపను నమ్మించింది. దా, దా ఇరా. అయినా రా. రా. మన్ను అవ్వు. మన్ను తెస్తాడు నాయన మరి. చెట్లు నాటుదాం మనము. ఇప్పుడు నాటుతాం కదా పైకి పోయి. షాపు, అవు. సైడ్ కాపిరా బండి. అయిరా. గా ఆట పట్టించేది నీళ్ళల్లాన. మా పైకి పోతాం అంతలకల్లా దుమ్ము లేపుకొని వచ్చేది.
500 ఇస్తే పొద్దున.
యా, అవు, పోగొట్టుకోసమే.
పోదమా? పైకి ఎక్కు మరి. టక్ టక్ ఎక్కు, నువ్వు అడ్డమన్నావు నాకు.
ఆ పాప అడ్డమైతుంది. అయిరా, మా ఇద్దరు నిదానం ఎక్కుదాం రా. రా. నాయన పోను రా, నాయన పోను రా. రా. నాయన వాని రా. దా. ఒక్కోటి తీసుకో, వద్దుపా. వద్దులే అయ్యా, ఒక్కోటి తీసుకో. నీళ్ళు వేరే కడవలోకి తీసుకొని పోదాం.
ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయింది టైం అయితే.
అవు దారం అవు. అవులే.
టైం అయితే 1:11 అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను మా తమ్ముడు అశోక్ వెళ్ళి అయితే ఎర్రమన్ను అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఏం లేదు ఫ్రెండ్స్, కొన్ని విత్తనాలు
తెచ్చాను.
కాదే.
ఆడ దాంట్లో వేసాను. దాము అవు. ఆడ సర్దు నువ్వు. అవు.
కొన్ని విత్తనాలు అయితే తీసుకురావడం జరిగిందనమాట. వీటికైతే బంగారు కలర్ కొట్టారా?
అది ఏది కల్లంగడి పండు చెట్టు.
ఇది కల్లంగడి పండు చెట్టు అనమాట. ఆ తర్వాత ఇది కాకరకాయల చెట్టు అనమాట. ఆ తర్వాత ఇది బీరకాయదేమో, బీరకాయ విత్తనాలు ఇట్లే కదండి.
అవు.
బీరకాయ, తర్వాత ఇది దోసకాయ.
ఏ దోసకాయ కాదు అది, కర్పూచ పండు.
అడిగితే దోసకాయనే.
దోసకాయ కాదు అది.
దోసకాయ విత్తనాలేనమ్మా.
తిని తింటాం కదా వినోద్, మనం తెలుస్తుంది.
ఇవేటివి?
అవి బీన్స్.
బీన్స్. సో ఇవన్నీ ఏ చెట్లు అంటే
తీగలు తీగలు ఇవి.
తీగలు తీగలు చుట్టిన చెట్లు, పెద్దగా వేర్లు పెద్ద లోపలికి పోవు అనమాట. ఇవి పైన అంత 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 హెవీగా అయితే అవసరం ఉండదు అనమాట. సో మరి మిద్ది మీద చూసుకోవడానికి బాగుంటుందని, అంటే కొంచెం మన్ను ఉన్నా ఆ మన్నులోనే అడ్జస్ట్ అయ్యి పెరుగుతాయి అనమాట వేర్లు. సో ఆ లెక్క మీద తీసుకొస్తే ఇవి ఈజీగా పెరుగుతాయి, ఈజీగా తీసేయచ్చు కూడా అనుకున్నప్పుడు. అండ్ అసలు అవంతకవే ఎండిపోతాయిలేండి.
కాలం అయిపోయినప్పుడే అట్లా అవంతకవే పోతాయి అనమాట.
ఈ గులాబీ చెట్టు అనుకోండి, ఇది పెద్దగా అయ్యే కొద్దీ దానికి మన్ను ఎట్లా సరి చేయాలి అంటే
వేరే దాంట్లోకి మార్చాల.
మళ్ళీ అది కొంచెం పూర్తిగా మన చేత కానప్పుడు చెట్టు చచ్చిపోవాల్సి వస్తుంది అనమాట.
పెద్ద పని.
సో ఇవి అంత ఇది ఉండదు అనమాట, ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. సో అందుకని ఇవి చేస్తున్నాం ఫ్రెండ్స్.
అందులో వచ్చి మనకి ఇంట్లో తినడానికి ఉంటాయి కదా, మనం మన చేతి వెంబడి మనం పండించుకుంటే బాగుంటుంది అనుకోవచ్చానని. అంతలో వచ్చి వానాకాలం కదా, తీసుకొని వచ్చాడు వినోద్ అయితే.
చూద్దాం ఇట్లా ఎన్ని పెరుగుతాయో. నేనైతే అన్ని కలిసి ఒక దాంట్లో వేయాలనుకున్నాను, ఒక దాంట్లో లేదా రెండిట్లో.
ఒక దాంట్లో వేద్దాంలే, అవి బాగా మొలకలు వచ్చినాక వేరే దాంట్లోకి మారుతామా?
సరే కానీ నేను ఏం చేద్దామంటానంటే ఇప్పుడు ఈ ఆడ పెడదాం, ఈ ఆడ నాటుదాం, ఈడ పెడదామా?
ఆడ గులాబీ చెట్టు కాడ పెడదాంలే వినోద్.
గులాబీ చెట్టు కాడ పెడితే దానికి పోతాయి తీగలు.
ఏ అట్ట కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి మొలకలు వచ్చేంత వరకు, చెట్టు కాసేంత వరకు ఇట్లాగా మనము ఇది పట్టుకో వినోద్, ఇది నన్ను ఇది పెడతాను. లేదు వినోద్గా, ఇట్లా ఇట్లా మధ్యన దీనికి పిల్లర్కి అది ఫుర్కొని కడదాం. మరి మధ్యన ఒకటి కట్టిపెట్టి పెడదాం. అప్పుడే తీగలు వచ్చే తలకాయలు మనకి ఐడియాలు వస్తాయిలే.
అంతేనా?
మరి.
సరేలే, సరే ఇది పెడదాం మరి అయితే.
ప్రస్తుతానికి ఉన్నాడా అంతే.
ఓకే.
నేను వేస్తుంటే కదా.
నువ్వే వేయాల్సింది మరి. ఇది కూడా భారతీయ నాటింది ఫ్రెండ్స్, అందుకనే బతికింది అది.
అయ్యే అట్లా అట్లేం లేదు వినోద్, వానకాలం కాబట్టి బతికేదని నేను అనుకుంటున్నా.
ఇది తీసేసింటే బాగుండే, ఎక్కడికైనా అడ్డము.
దాంతో ఏం లేవు ఇప్పుడు, ఊకో.
సరేలే. ఇంకా ఇత్తనాలు ఈడ ఉన్నవి.
గాలి పోతాయి.
ఎక్కడ బాగలే కానీ మన్ను ఏంటో మరి దాంట్లోకి ఇంకా.
ఏమన్నాడు పెట్టావు కదా, ఏంటికా లాస్ట్కి పెట్టావే? యబ్బో, ఈ ఐడియా ముందే వచ్చింటే వాన నీళ్ళు అన్నీ అట్టే పెడుతుంటే కదా వినోద్ నాను. కాదు, అది కుజ్జిల్లా నీళ్ళు ఆగింటే పద్దన బట్టలు ఆరేసినకి వచ్చి అన్ని చల్లేనే.
మంచి పని చేసావులే.
పాకర పడుతుండేది మరి. బామా, నీకు ఇదే సొందు కదా ఐరా? అవు, ఇక్కడ.
అంతేలే, జల్ల తిప్పచ్చు.
పైన వినోద్ అంత తిప్పొచ్చు, లెంటలు ఉండదు కాబట్టి మనం అవి చేయొచ్చు బొంగులు వల్ల.
చేతురా సో 2 బకెట్లు ఎర్రమన్ను అయితే తీసుకొస్తాం ఫ్రెండ్స్.
ఏ ఇంకా.
పోయి ఎర్రమన్ను ఫ్రెష్ ఎర్రమన్ను దోగి తీసుకొస్తామి. సరే వేస్తున్నాం మరి.
ఏ
పోయి. ఏయ్.
ఐష్.
ఒక బకెటే మస్తు అవుతుంది, రెండు తెప్పిస్తే.
ఏ మరి నెక్స్ట్ మార్చేటప్పుడు ఉన్నానులే ఇట్లాంటివన్నీ తీస్తే. ఏమన్నా ఎర్రదే.
ఉండాలి, కిందగానే ఉండవు నెరలు. కొంచెం ఎర్రమన్నాయి ఇటుదే చేతిలో కొంచెం ఎర్రమన్నాయి.
ఏ అబ్బా, అమ్మో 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 తండ్రి, ఏమినా?
ఏ ఎర్రమన్నాయి ఏం కాదులే. చేపలు పట్టే పోతున్నాం మేము, తెచ్చిపెట్టుకున్నాము అప్పుడే కొన్ని.
యా.
దోగేటప్పుడు కనపడింది నెర్రలు. ఎన్నిసార్లు అనుకుని చేపలు పట్టే పోవాలని నెర్రలు దొరక్క. అదే ఫ్రెండ్స్ వానపాములు అంటారు చూడండి, అవి దొరక్క ఆగిపోయాయి. ఒక 8 నెలలు ఆయనేమో ఫ్రెష్ చేపలు తినాలా తినాలని అనుకోబట్టి యాడా వాళ్ళు పట్టుకొని రావడము. అవి ఎప్పుడు పట్టినవో, కరెంట్ షాక్ కొట్టి పట్టినవో ఏమో. చాలే ఇంకా తీ మరి.
కాదు, ఇది సార్లే విన్నది.
నేను అదే అంటున్నా మరి.
చాలు, కొంచెం దాంట్లోకి వేద్దాము.
దాంట్లోకి అయితే ఎర్రమన్నా
దాంట్లోకి వేద్దాము. ఇంకోటి ఇవన్నీ ఏర్లు అన్నీ బాగా అయిన తర్వాత పెరిగినాక వేరే దాంట్లోకి వేస్తాం కదా, అప్పుడు పనికి వస్తుంది మనం.
వేరే దాంట్లోకి ఎట్లా తీస్తావు?
మరి అన్ని దీంట్లోకే ఎట్లా పడతాయి నీకే?
నేను అదే అంటున్నా, 2 దాంట్లోనా 2 దీంట్లోనా అట్లా వేస్తావా?
కాదు వినోద్, ఇప్పుడు చెప్పు, ఏమేమి విత్తనాలు వేస్తాము?
అట్లా బీన్సు, కాకరకాయ ఒక దాంట్లో.
బీన్స్ కాకరకాయ దాంట్లో.
దాంట్లో 4 చెట్లు కూడా ఇచ్చేమో అనుకుంటున్నాను నానేమి.
పెద్దగా కొద్దీ ఏర్లు ఎట్లా ఇముడతాయి దీంట్లోనా?
అవునా? సర్లే 2 చెట్లే పెట్టు.
మరి ఎన్ని విత్తనాలు అవుతావు?
దిండిగా కదా విత్తనాలు. వా గుంపు అవుతుందేమో అయితే. ఆడొకటి ఆడొకటి పెడదామా?
దండి అవుతుంది నాకు వినదా. అది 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 అదేమి అది దాన్ని కోసుకుందాంలే వినా.
కొయ్యల్ల దాన్ని ఇప్పుడు మరి. ఏమిటితో వస్తావు ఇప్పుడు?
నిదానం తగిన అది కూడా అవసరం పడుతుంది మనకి.
అవసరం పడుతుంది మరి.
గంప ఏమన్నా జల్ల.
జల్లలో నేతామా? వేయచ్చు వేయచ్చు, వేతాంలే. దీంట్లో 2 దాంట్లో 2 అట్లా వేతాంలే. అక్కడే ఉండు, అక్కడే ఉండు.
కాదు, పెడదునా?
ఓ
ఎన్ని విత్తనాలు వేస్తున్నా? 6 వేస్తున్నా.
ఏం కాదులే.
బీన్స్,
ఎయ్
కాకరకాయ వేస్తాను.
ఏమంత పైనే?
మరి కొంచెం మరి ఒక స్వల్ప ఇట్లా వేద్దాం మరి.
ఒకే తనేస్తులే ఆ విత్తనాలు.
చాలా ఇట్టు వేసానే. ఈ పక్క ఇట్లేస్తా. వినోద్, మనం కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు, కాకరకాయలు చెట్లు వేద్దాం అనుకున్నప్పుడు కాకరకాయలే కోస్తున్నాను. లే లే లే, అవి తీసి పెట్టిన ఇత్తనాలు, కాకరకాయలు బాగున్నట్టున్నాయి కదా అంటాడు. కాకపోతే పండు కావాలి కదా కాకరకాయ, పండు అయితే ఇత్తనాలు బాగుంటాయి అనమాట. కొనుక్కొని వచ్చాడు వినోద్ ఇత్తనాలు.
చాలే, అన్ని నొట్టి ఇంటికి వేస్తావు బేబీ, ఒక రెండు రెండు చాలు.
చూద్దాంలే వినోద్.
చాలా ఏమేమి ఇప్పుడు ఏమేమి బీన్స్?
బీన్స్, కాకరకాయలు వేసాను.
మరి అవి చేతులు ఎటువి?
చేతిలో ఇవి బీరకాయ, బీరకాయ.
మరి దాన్ని గడ్డకు దొబ్బు, దాంట్లోకే వేస్తావు అది కానీ.
ఏ అవు, మరి ఉన్నాయి చూడు.
బకెట్లోకి దీంట్లోకి వేస్తాను మొన్న. పట్టుకో.
చాలా చాలా.
అంతేలే. తొందరలో.
ఇవన్నీ.
అవి రెండు, అవి రెండు పెట్టు.
ఇది ఏంటి? కలంగడి పండు చెట్టు అవసరమా?
ఏ అవసరం లేకుంటే ఇడిచిపెట్టి ఇంకా.
ఇప్పుడు కాలం కాదు ఇవి.
మరి వద్దులే, వేయద్దు.
ఇవి ఏయ్, చిక్కుడుకాయలు ఉండాల.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ, కర్పూజ పండు అదే.
కర్పూజ పండు కాదు కానీ.
కర్పూజ పండు కూడా ఇప్పుడు కాదు.
వద్దులే, అయితే ఇప్పుడు ఏంటిది? చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ, బీరకాయలు వేస్తాను ఇంకా.
ఎయ్యి.
ఓమా. అవు. ఓమా. అవు. వినోద్. వేస్తే.
వేస్తే ఇడిచిపెట్టి.
దాంట్లోకి ఎత్తనా?
ఏ, ఇది ఎవరిది, మందేనా?
మరి.
అవునా? ఏయ్. దాంట్లో యాభై వేస్తావు?
చిక్కుడుకాయలు వేస్తాను.
ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసావే?
దీంట్లో బీరకాయలు ఒకటేసాను.
అట్లా సర్లే, ఏయ్.
అన్ని చెట్లు బాగా నగడింటే బాగుంటుండే. ఓ.
అది కాలింజికి నాకు నచ్చని నచ్చుకుని ఆ మెట్లు అంటావు మేరను. అంతేనా? ఆడ పెడతావు? అన్నీ ఆడే పెడతావా? ఈడు ఈడ ఆడ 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 పెడతావా?
ఆడ గులాబీ చెట్టు కాడ పెడదాంలే.
సర్లే.
నీళ్ళు పోతాం వినోద్ కొన్ని.
పెట్టు, ఈడు పెట్టేది పెట్టినది నేను పెడతా, పట్టు.
తే. చక్కగా పెట్టు.
వీడియో వరుసగా ఉండవద్దా? మొత్తం చెట్లమయం చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఇదల్లా ఓ నీళ్ళు పోయిస్తే ఇంకా నువ్వు చలపాగు చేయడం పెట్టి.
మరి.
అవులే లడ్డు.
చాలు.
దీనికి మరి అంత లోతులు తిన్నది. ఓకేనా?
ఓ, సరిపోలే దీనికోసం. యా.
అదే అడుగుదాం అనుకుంటున్నాను కానీ ఎవరు తెంపేసిర్రో అదే తెగిపోయి పడేది నా.
యా. ఎవరేమో వచ్చలేరులే, తెగిపోయింటదేమో.
సర్లే, పోతే వాళ్ళ చిగురు కొత్త చిగురు తిండి కదా, నా వల్ల కొత్తది.
నీళ్ళు వస్తాను వినోద్ చెట్టుకి.
లైట్ పోయి చిగురు మీద మన్నీ వద్దు. సర్లే, ఇల్లు ఎక్కువైతే కొంచెం చచ్చిపోతావు చూడు అవి <laughs> మాకు సంగండల్లా. లైట్ అంతే అంతే అంతే. అంతేనా?
అంతే ఇంకా.
సో మొత్తానికైతే కనుక ఇట్లా, సో మొత్తానికి అయితే కనుక అన్ని
విత్తనాలు అయితే నాటేమన్నమాట.
గులాబ్ చెట్టు సక్సెస్ అయిందని మిగతా ఇవి తెచ్చాం ఫ్రెండ్స్. ఈ ఐడియా అయితే నాదే. భారతీయ ఏవేవో చెట్లను కానీ అవన్నీ మిద్ది మీద పెంచలేమమ్మా, నేల ఉండాలా. కొట్టముందు చూడండి ఇంత ముందర మాకు అట్లుంటే సరిపోతుంది. మిద్ది మీద ఇట్లే ఈ వీటిలో ఏవి హ్యాండిల్ చేయగలమో అవి మాత్రమే సత్యం, అవి మాత్రమే. అందుకని ఆ విత్తనాలు తీసుకొచ్చాను అనమాట. సో మొత్తానికైతే కనుక హ్యాపీ ఫ్రెండ్స్. సో చూద్దాం అవి ఎంత మొలకలు ఎత్తుతాయి.
ఎన్ని రోజులకి వస్తాయేమో నేను.
నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను ఇదల్లా పచ్చగా కప్పేసుకుంటావని అవి మొత్తం అంతా సుట్లు సుట్లు. మరి చూడాలి, వానకాలం కాబట్టి అనుకున్నది అయ్యే ఛాన్స్ ఉంది, మళ్ళీ చూద్దాం.
ఊకంటాడేమో నెర్రలు కనపడినప్పుడు గడ్డకు తీయను కషాని అని అనుకుంటే, నిజమంటే చేపలు పట్టేకైతే పోతున్నాడు వినోద్.
లేదు.
అయినా ఆడి చేపలు కొంతమందికి పట్టే విధానం తెలుస్తుంది, ఈ అప్పకి రాదు చేదు ఊకురకలాడతాడు. ఏమంటే తన ఆశ ఏమంటే బాగా ఎగిరే చేపను పట్టుకొని తినాలని ఆశ కోరిక ఎన్ని రోజులే చెప్పింది చెప్తుంది నాకు.
ఎగిరే చేప అంటే ఎగిరే చేప కాదు ఫ్రెండ్స్, బతికి ఉన్న చేప, యాక్టివ్గా ఉన్న చేపని ఫ్రెష్గా ఏదోలే.
బతికిండ చేప. అయినా నాయన చేప పట్టే పోతాడంట అయిరా ఇప్పుడు.
అమ్మా నా ఎమ్ముడు పడుతుందమ్మా, నువ్వు ఊరుకుండమ్మా.
ఇప్పుడు మన్ను తీసుకురాని పోయినప్పుడే ఎమ్మడి పడింటే అట్లే ఊపి చేసి ఏడిచి ఏడ్చేవా పాప.
షాపు అని ఎగురుతుంది.
అర్థమయ్యో మాటలు.
మాట్లాడుతున్నాయేవే నడు, కొంచెము మాట్లాడనీకి కూడా ట్రై చేస్తున్నది మేలు. మాట్లాడుతుంది ఇప్పుడు బాగా. ఏయ్, పోవాలి ఇప్పుడు ఖచ్చితంగా.
నువ్వేనా వానపాములు ఉంటుంది లేదు ఫ్రెండ్స్, ఏదో ఒకటి తీసుకొని దానికి అది వేస్తే పడతాయి, ఇది వేస్తే పడతాయని చూస్తుంటాం కానీ ఆ దానికి అయింది లేదనమాట. ఈసారి నర్రలు దొరికేవి, అదే వానపాములు.
అదే గాలం.
గాలం ఫేతప్పుడు తీసుకొస్తాం బస్సులో అంగడిలో.
అట్లా సరే సరే, ఫైరా ఫైరా. మరి తీసుకొని రా మన్నులో, మన్ను తీసుకురా దండిగా. ఐరక్కనాన్ని పైన ఉంటాం చూడండి. మరి సంగ వేరండి.
చెట్లు నాటుదాం.
చెట్లు ఇప్పుడు మొన్న తెచ్చారు కదా ఇప్పుడు నాయనలో. అట్లా తీసుకురా.
తీసుకొస్తాం మొన్న. బాయ్.
ఎట్లో అట్లా మా పాపను నమ్మించింది. దా దాయిరా అదే రా రా. మన్ను అవ్వు, మన్ను తెస్తాడు నాయన మరి. చెట్లు నాటుదాం మనము. ఇప్పుడు నాటుతాం కదా పైకి పోయి. షాపు అవు అవ్వు అవు. నిసి. నిసి. ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 4:30 అయిందనమాట. ఇంకా కొంచెం ముందునే వినోద్ ఫోన్ చేసి ఎట్లున్నది వినోద్, దొరికినాయి చేపలని అని. ఒక్కటి కూడా దొరకలే బేబీ అనకషననే. మరి సంగని రా అనకషన్ అంటే బయలుదేరుతున్నాం. ఇంకా అనకషన్ వచ్చేటప్పుడు చికెన్ తెస్తాను చూడు, ఇంకా చేపలు దొరకలేదు అనకషననే. ఎన్నో రోజులు ఉంటే అనుకుంటాడు పాపము, చేపలు పట్టుకొచ్చుకునల్లా పట్టుకొచ్చుకునల్లా అనకషన్ అని దొరకలేదు పాపము. ఇంకా ఇంటికైతే ఏమా ఓ ఇంక ఇంటికైతే వస్తున్నాడు. ఇంకా చికెన్ తెస్తాను చెయ్యి అనకషన్ అంటే సర్లే వినోద్ అని చెప్తే పిల్లలు అయితే పండుకునిండ్రి, పండుకొని లేచారు, ఇంకా ఆట పెట్టారు ఇంకా. నిసి. యాటకేరా నడి నిసి, నిదానం నడి. ఈరోజు అయితే చాలా ఎక్కువసేపు నడిచేది మా పాప సొంతంగా. గా గా. దా లే లే నిసి నిసి యా ఏ.
అమ్మా.
మనసంగ నడుపు. మరి తిప్పు. నీ సీ బాగుందే? బాగుండదా? నాయన కొనిచ్చాడు కదా. ఇద్దరు ఇట్లా ఆడుకున్నారు చూడండి. కొట్లాడొద్దండి ఊకే. బాయ్ బాయ్. ఆ చెత్త చెప్తుంది ఏమోగా. ఏమైనా వచ్చినా పా. ఏమా దండి పట్టుకోలేదు.
షాప్ కూడా దొరకలేదు ఫ్రెండ్స్, ఇంక తట్టుకోలేక చికెన్ తెచ్చుకుంటే ఎప్పుడు పోయినా అంతేనా.
అది పడే వాళ్ళకి అయితేనే పడేదని చెప్పే చెప్తే కదా నన్ను.
పామా. ఏమో సరే. అన్ని పకడ్బందీగా ఉన్నాయి కదా, కావాల్సినవన్నీ పడతాయేమో. నాకేం తెలుసు.
ఐరక్క షాపు షాపు అంటున్నది. ఐరా పా.